ఆర్మూరు పట్టణంలోని శ్రీ భాషిత పాఠశాలలో 30 రోజుల్లో తెలుగు అనర్గళంగా చదవడం, రాయడంపై ప్రత్యేక శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ శిక్షణ కార్యక్రమంలో 3వ తరగతి నుండి 10వ తరగతి విద్యార్థులకు 4 రోజుల పాటు ఈ శిక్షణను ఏర్పాటు చేశారు. ఈ శిక్షణ శిబిరం ప్రముఖ చదువుల డాక్టర్ సంగరాజు భాస్కర్ రాజులచే శిక్షణ తరగతులు ఏర్పాటు చేశారు. ఈ శిక్షణలో భాగంగా విద్యార్థులకు తెలుగు అక్షరాల పరిచయం నుండి ప్రారంభించి పదాల నిర్మాణం, వాక్య నిర్మాణం, పఠన నైపుణ్యం, మంచి చేతివ్రాత వంటి అంశాలపై దశల వారీగా వివరణ ఇస్తూ విద్యార్థుల చేత పలికించడం, రాయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ పాల్గొని మాట్లాడుతూ, తెలుగు భాషను ప్రాముఖ్యంగా తీసుకొని పిల్లలకు పఠన లేఖన నైపుణ్యాలు నేర్పించడం ద్వారా వారి భవిష్యత్తులో భాష పట్ల గౌరవం పెరిగేలా చేయాలన్నదే మా లక్ష్యమని పేర్కొన్నారు. అంతేకాకుండా విద్యార్థులకు తెలుగు సబ్జెక్ట్ అంటే భయం కలుగుతుంది. ఆ భయాన్ని పోగొట్టడానికి విద్యార్థుల కోసం 30 రోజుల్లో తెలుగులో అనర్గళంగా చదవడం, రాయడం పై ప్రత్యేక కార్యశాలను ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
గుడి, దీర్ఘం, తలకట్టు. మళ్ళీ ఒకసారి చెప్దామా? అంటే ఫార్వర్డ్ చెప్తాను, చదువుతారా మరి? స్టార్ట్ అన్నప్పుడు స్టార్ట్ చేయాలి. మిగతా గుర్తులు చూసుకోండి. బుక్ ఓపెన్ చేయండి. అలా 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 ఏం చెప్పినాను?
సెకండ్ స్టెప్, ఒత్తులు లేకుండా చెప్పాలి, రాయాలి. ఉద్యోగం.
ఉద్యోగం.